అలా త్వరగా కాని వారు ఆలస్యం చేయరాదు. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చే యొక్క శ్రీ సన్మానంలో భాగస్వాములు కావాలా? శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థాన ఆలయ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి పెద్దలు శ్రీ బండి మౌలేశ్వరరెడ్డి అన్న గారి చేతుల మీదుగా, మౌలీశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి బండి మౌలీశ్వరరెడ్డి గారు కలవని చెప్పట్లు.
అన్న, ఇక్కడ చూడన్నా.
అదేవిధంగా బోరెడ్డి కేశవరెడ్డి గారి అభిమాని, బత్తలూరుపాడు వాస్తవ్యులైనటువంటి నరేంద్ర గారు, మనదీప్ గారి చేతుల మీదుగా ఆ యొక్క సన్మానాన్ని కూడా, వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. బోరెడ్డి గారి అభిమానులైనటువంటి నరేంద్ర గారు, మనదీప్ గారి చేతుల మీదుగా ఆ యొక్క సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, చప్పట్లు.
ఇటు నిలబడక తమ్ముడు, ఇవ్వలు, అట్నే ఉండు.
బోరెడ్డి కేశవరెడ్డి గారికి బత్తలూరుపాడు వాస్తవ్యులు నరేంద్ర గారు, మనదీప్ గారు, వారి అభిమానులు సన్మానిస్తున్నారు. అసలు గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. Thank you.
Okay.
Okay.